అసలేటి వానల్లో ముసలెడ్ల కట్టుకొని మోకాటి బురదలో మడికెట్టు దున్నితే గరిసెలురివి నిండెరో గంగన్న కడుపులెవరి కాలేరో, గరిసెలురివి నిండెరో గంగన్న కడుపులెవరి కాలేరో. వ్యవసాయ బాయికి కరెంటు కోసముని బ్యాంకులో నా మొగుడు అప్పు తెచ్చినాడు. అప్పు తెచ్చిన మాట నిజమే, అది వడ్డీకి తెచ్చింది నిజమే. అప్పు తెచ్చిన మాట నిజమే, అది వడ్డీకి తెచ్చింది నిజమే. ఆది కాలం వచ్చి పంట పండిస్తే నువ్వు అంగిట్లో రైతుకు గిట్టుబాటు లేక అప్ప కొంత కట్టి గడువునే కోరితి గవర్నమెంటోడొచ్చి ఇల్లు సప్తే చేసే ఎట్లా బిల్లు కడదును అయ్యా, ఏ ఎట్లో నినబడుదును, ఎట్లా బిల్లు కడదును అయ్యా, ఏ ఎట్లో నిలబడుదును. ఆరి తడి పంటకు నీరెత్తే మోటార్ను ఆపినారు బిల్లు కట్టు లేదని చెప్పి. నీళ్లు పెట్టుకున్న నిజమే, బిల్లు బాకాయి పడ్డాది నిజమే. నీళ్లు పెట్టుకున్న నిజమే, బిల్లు బాకాయి పడ్డాది నిజమే. పంట పండేదాకా ఆగండి దొర అంటే పొట్టకొచ్చిన పంట పుల్లు చేసే చిండు. క్రాన్సు కొద్దులంతా నా బాయి మీద పడి మోటారు బీకిండు, మీటరు వాపిండు. ఎట్లా బిల్లు కడదును అయ్యా, ఏ ఎట్లో నేను పడదును, ఎట్లా బిల్లు కడదును అయ్యా, ఏ ఎట్లో నేను పడదును. కాలమే లేదా ఏ కర్వేమో మెండాయే, కావేలాలపు గొడ్డు గోధుమ మూడాయే. సావుకారి పీడులకు బ్యాంకోళ్ళు బాధలకు బతకలేక నా మొగుడు చచ్చిపోతే కిస్కిరి అంటున్నారు, రైతును వీనంగా చూస్తున్నారు. కిస్కిరి అంటున్నారు, రైతును వీనంగా చూస్తున్నారు. వడ్డీకి ఇచ్చేటోనికి అద్దు పొద్దే లేదు, న్యాయంగా ఇచ్చేవానికి న్యాయం అసలే లేదు. తాళి తాకట్టు పెట్టింది నిజమే, అడిగినప్పుడు ఇస్తానన్నది నిజమే. తాళి తాకట్టు పెట్టింది నిజమే, అడిగినప్పుడు ఇస్తానన్నది నిజమే. కాళ్ళమే లేదా ఏ కర్వేమో మెండాయే, కావేలాలపు గొడ్డు గోధుమ మూడాయి. సావుకారి పీడులకు బ్యాంకోళ్ళు బాధలకు బతకలేకన్నా మొగుడు చచ్చిపోతే కిస్కిరి అంటున్నారు, రైతును మీనంగా చూస్తున్నారు. కిస్కిరి అంటున్నారు, రైతును మీనంగా చూస్తున్నారు. ఊరిడిచి నేను పోనులే, నేను ఉరిబోసు కొనసావలే. ఈ మట్టి సాచిగాని నేను బతికి కోరు చేస్తానే, ఈ మట్టి సాచిగాని నేను బతికి కోరు చేస్తానే.